చూశారుగా, హాఫ్ అన్ అవర్లో అరకిలో చెక్కలు చేసేసాను. ఎంత ఈజీగానో, సూపర్ డూపర్ టేస్ట్ ఉంటాయి. నమస్తే అండి. చెక్కలు బియ్యం పిండితో చెక్కలు చేస్తున్నా సింపుల్గా అండి. మీరైనా వీడియో చూడంగానే మీ ఇంట్లో బియ్యం పిండి పెసరపప్పు ఉంటే చేసేస్తారు. వీటికి కావాల్సినవి బియ్యం పిండి, పెసరపప్పు, సింపుల్ ఇంగ్రీడియంట్స్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి, అల్లము కొంచెం కరివేపాకు, ఈ మూడు కలిపి మిక్సీ చేసేసుకోవాలి కొంచెం బరగ్గా. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, నూనె డీప్ ఫ్రై చేసుకుంటానికి. హాఫ్ కిలో బియ్యం పిండి కొలుసుకోవాలి. ఎందుకు అంటే నీళ్లు పొయ్యి మీద పెట్టి మరగబెట్టాలి. ఒక లోటా బియ్యం పిండి తీసుకున్నారనుకో, ముప్పావు లోటానే నీళ్లు తీసుకోవాలి. అందుకోసం కొలత కరెక్ట్గా హాఫ్ కిలో ఈ లోటా వస్తుంది నాకు, అందుకని ఈ లోటా పెట్టుకున్నా. ఈ లోటా కరెక్ట్గా లోటా వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇది జల్లిచ్చేస్తా. ఏదైనా మనం జల్లించుకోవాలండి. చూడండి, ముప్పావు నీళ్ళు మట్టికి ఎక్కువ అవ్వకూడదు. లోటా కంటే ముప్పావు నీళ్ళు పోసుకోవాలి. స్టీల్ గిన్నెలో పోస్తున్నా, పోసి స్టవ్ వెలిగించేస్తున్నా. నీళ్లు మరగాలి. నెయ్యి కావాలన్నా వేసుకోవచ్చు, వెనపూస వేసుకోవచ్చు. ఇదిగోండి, ఈలోపు పెసరపప్పు ఒక చిన్న గ్లాసు అరకిలోకి ఈ గ్లాస్ పెసరపప్పు 1-2 సార్లు కడిగేసుకుందాం. 2 సార్లు కడిగేసి పక్కన పెట్టుకోండి. నానకూడదు పెసరపప్పు మట్టికి నానకూడదు. నానిందంటే మీకు చెక్కలు మెత్తగా వచ్చేస్తాయి. అదే మినప్పప్పు, అదే శనగపప్పు అనుకోండి, కొంచెం నానబెట్టి వేసుకోవచ్చు. పెసరపప్పుకు మట్టికి అక్కర్లా. ఇలా కడిగేసి నీళ్ళు వంచేసి పెట్టుకుందాం. నీళ్ళు మొత్తం వంచేసేయండి. అది ఈలోపు నీళ్ళు కాగుతాయి. దీనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు రుచికి సరిపడా. సిమ్లో పెట్టుకుందాం. ఈలోపు ఈ మిక్సీ చేస్తా, ఈ మిక్సీ చేసుకొస్తా. అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు. కరివేపాకు కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. కట్ చేసుకుంటే ఏమవుతుందంటే నూనెలో వేస్తే ఇరిగిపోతుంది, అంటే బయటకు వచ్చేస్తుంది. అందుకని నేను కొంచెం మిక్సీ చేసుకుంటున్నా. కచ్చా బచ్చగా, మరీ మెత్తగా కాదు, మరీ కచ్చా బచ్చా కాదు, మీడియం. ఇదిగోండి నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడే కొంచెం మీడియంలో పెట్టుకుని పెసరపప్పు వేసేసుకుంటున్నా. నీళ్ళు లేకుండా వేసుకోండి.
మీ ఇష్టం, పెసరపప్పు ఇంత వేసుకోవాలని ఏమీ లేదు. ఈ పెసరపప్పు కొంచెం వేసుకుని మీరు శనగపప్పు వేసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు మట్టుకి జవ్వర్సి అంటారే, సగ్గుబియ్యం మట్టుకి వేసుకోవద్దు. సగ్గుబియ్యంలో ఫుల్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండి షుగర్ పేషెంట్లకి మంచిది కాదంటున్నారు. ఇదిగోండి, ఇప్పుడు ఇది వేసామా, మంట హైలోనే పెట్టాను. ఇదిగోండి, ఇదిగోండి కచ్చపచ్చ. నేను గ్రీన్ పచ్చిమిర్చి చేశాను, కారం ఎక్కువ ఉంటుంది. మీ రుచికి సరిపడా వేసుకోండి. మాకు కొంచెం కారమే కావాలంటారు, మేము కారం వేసేస్తున్నాం, అది సరిపోతుంది. చూసుకుందాం. కరెక్ట్గా మరుగుతున్నప్పుడు కరేపాకు అట్లా వేస్తే పిల్లలు కూడా తీసేయరు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం వెనపూస కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, జీలకర్ర కూడా వేసేయాలి. వేసేస్తున్నా జీలకర్ర కూడా. ఇప్పుడు రుచి చూసుకుందాం. ఉప్పు కారం అన్నీ మనకి ఈ టైంలో రుచి చూసుకుంటే మనకి తెలుస్తుంది. ఉప్పు కూడా సరిపోయిందండి, అన్నీ సరిపోయింది. వేసేస్తున్నానండి. ఇక ఈ మనం స్టవ్ ఆపేసి బీ పిండి అన్నా వేసుకోవచ్చు. బీ పిండి వేయంగానే నేను స్టవ్ ఆపేస్తున్నా. ఫస్ట్ స్టవ్ ఆపేస్తున్నా. వేసి ఇట్లా తిప్పాలి. ఎంత ఈజీగా చేసుకోవచ్చో చెక్కలో. బయట కొంటంటే అస్సలు రుచి ఉండట్లేదండి. నేను చేయలేదని అంకుల్ వెళ్ళి కొనుక్కొచ్చారు. ఇదిగోండి, ఇప్పుడు ఏం చేయాలి, ఇట్లా చేసుకున్నాం, కలిపాం కదా, ఇట్లా కొంచెం ఇక్కడ పెట్టి తిప్పుతున్నాను. కొంచెం మూత పెట్టేద్దాం. అంటే ఇవి ఇంత వేడి మీద పిసకలేం కాబట్టి మూత పెట్టి పక్కన పెడుతున్నా. మనం ఇట్లా చపాతీ చేసుకునేవి ఉంటాయి కదా, వాటికి కట్టుకుందామండి. ఇట్లా కట్టుకుంటే ఏమవుతుందంటే ఈజీగా ఉంటుంది. ఇట్లా కట్టేసుకున్నానండి, కింద పైన కట్టుకున్నా. ఆయిల్ పోస్తున్నానండి, సన్ఫ్లవర్ ఆయిల్ పోస్తున్నాను డీప్ ఫ్రై చేసుకుంటానికి. ఈలోపు నూనె కాగుతూ ఉంటుంది. లీటర్ పోసేసాను. పిండి పిసుక్కుందామండి. ఇంకా వేడి ఆరిపోయింది, దీంట్లోకి వేస్తున్నాను. పళ్ళెంలోకి వేసుకుని పిసికేస్తా. నూనె సిమ్లో పెట్టుకున్నాను నేను. ఇదంతా బాగా పిసికేద్దాం. చాలా ఈజీ అండి, అసలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి, నీళ్ళు ఒకవేళ తగ్గితే కలుపుకోవచ్చు, సన్నీళ్ళు నష్టమేమీ లేదు. కానీ నీళ్ళు ఎక్కువ పోసారనుకో మీకు పిండి దొరకకపోతే అప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకోసం ముప్పావే పోసుకోవాలి.
ఏమండో నేను చేసుకునే స్టైల్ చెబుతున్నానండి. ఇది మా చిన్నప్పుడు మా నాయనమ్మలు బాగా చేసేవారు. ఇట్లా మొత్తం పిసికేస్తానే, పిసికిన కొద్దికి మనకు వస్తుంది మంచిగా. పిసికి చూపిస్తాను మీకు. ఇదిగోండి, రెండు చేతులతోనూ కలుపుకోండి, మంచిగా చక్కగా కలిసిపోతుంది. కలిసిపోయినాక మనం వేడి ఉన్నప్పుడు మట్టికి చేయి పెట్టమాకండి. మనం అన్నీ చేసుకుని అయినా కాల్చుకోవచ్చు, చేసుకుంటా అయినా కాల్చుకోవచ్చు, ఎట్లా అయినా చేసుకోవచ్చు మనం. నాకేంటంటే చేస్తా, నేను కాల్చుకుంటాం అలవాటు. చూసారా, ఇట్లా చేసేసుకున్నాం. దీంట్లోంచి కొంచెం తీసుకుందాం, కొంచెం తీసుకుని మూత పెట్టేసుకుందాం. ఇట్లా మూత పెట్టుకుని ఇప్పుడు మనం కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఇంతంత ఉండలు, ఇంతంత ఉండలు చిన్నవి ఇట్లా ఉండలు చేసేసుకుందాం. మొత్తం మనం అన్నీ చేసుకునైనా మనం కాల్చుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి, ఏమీ అవ్వవు. ఉండలు చేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు నూనె రాసేసుకుందాం. ఇట్లా రెండేపులా నూనె రాసేసుకోండి ఇట్లా చక్కగా, అంతే అంతే. ఇదిగోండి, కొంచెం నేను పెద్దయ్యే చేసుకుంటున్నా. మనం ఇంకా చిన్నవి కావాలంటే చిన్నవి కూడా చేసుకోవచ్చు. ఇట్లా చేసి పక్కన పెట్టేసుకుందాం. నాకెందుకో కొంచెం పెద్దయ్యే అలవాటు. ఇంతేనండి, ఇట్లా చేసుకుంటామే. ఒకదాని మీద ఒకటి వేసినా కూడా ఏం అవ్వదు, అంతే. ఇంకా చాలు, ఈ మందం సరిపోతాయి. ఇట్లా చేసేస్తా, ఇది ఈజీ. చిన్నవి కావాలనుకుంటే చిన్నవి కూడా చేసుకోవచ్చు. నేను ఇట్లా చేసుకుంటాం, పొయ్యి మీద పెనం నూనె పెట్టుకుంటాం, కాలుస్తాం, అన్నీ అయిపోతాయి. సైజు మీ ఇష్టం, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోండి. నేను కొంచెం తగ్గించా, మరీ పెద్దగా అనిపించినాయి. అంతే, అన్నీ చేసేస్తా, చేసేసి కాలుస్తా. ఈలోపు నూనె సిమ్లోనే కాబట్టి కాలుతూ ఉంటుంది. దీంట్లోకి చాలు. ఇంకోటిది పెట్టుకుందాం ప్లేటు.
ఎంత ఈజీ అంటే మీరే చేసేసి ఎమ్మటే చేసి పద్మ అంటే ఎంత ఈజీనా అని నాకు కామెంట్ రాస్తారు. చేసి మీరు మీ హస్బెండ్ మీ పిల్లలు మిమ్మల్ని భలే మెచ్చుకుంటారు. ఎంత హ్యాపీగా ఉంటుందనండి ఇట్లా మనం పిండి వంటలు. నేను మీకు రకరకాల మిల్లెట్స్తో కూడా రకరకాలు చూపిస్తాను. మనం ఇట్లా తీసుకుంటాం, ఎంత అరగంటలో అయిపోతాయి. చూసారా, నూనె ఇంకా కాగలేదు, మనవి అయిపోవచ్చేసినాయి. ఎంత ఫాస్ట్గానో అయిపోతాయి. ఇట్లా కొంచెం కొంచెం తీసుకుంటాం, ఉండలు చేసుకుంటాం, నొక్కేస్తాం. మూడు చేశాను, అదిగోండి అక్కడ కూడా ఉంది ఇంకోటి. రెడీగా పెట్టేసుకుంటాం, ఫటాఫట్ దన దన్ అయిపోతాం అంతే. ఇట్లా అంటుకుంటాం మనం, ఇట్లా తీసేసుకుంటాం. మనకి 2 3 సరిపోలేదు అనుకుంటే రెండే పెట్టుకోండి, 2 పెట్టుకున్నా బాగానే ఉంటాయి. ఇట్లా ఇట్లా పెట్టుకుంటాం. ఇది ఈజీ పద్ధతి, అసలు ఎన్ని కిలోలైనా చేసేయచ్చు చెక్కలు. చూసారుగా, సరదాగా మీతో మాట్లాడతా. మీరు కూడా ఇట్లాగే రేపొద్దున చేసి జొన్న రొట్టెలాగా పద్మాంటి మేం చేసాం అని నాకు కామెంట్ రాస్తారు. పెసరపప్పు మంచిది, ప్రోటీను చక్కగా. మిల్లెట్స్ కూడా ఇంతే, నేను చూపిస్తా మిల్లెట్స్ది ఎంత ఈజీగా అయిపోతున్నాయండి. ఇట్లా పొయ్యి మీద నూనె పెట్టుకుని నూనె కాకుండా చేసేస్తున్నా. ఇది అయిపోయింది, ఇంకో ప్లేట్ తీసుకుంటా. చూసారా, అయిపోయింది. చూసారా, ఇక అయిపోయింది. చిన్న చిన్న ఉండలు చేసుకుంటాం ఇట్లా, మనకి ఎంత సైజో తెలుస్తుంది కదా, ఇట్లా అనుకుంటాం, రౌండ్ చుట్టేస్తాం. మీ గ్లాస్లో చూపిస్తానన్న దాంతో చూపిస్తాను, మర్చిపోయాను. ఇప్పుడు ఇట్లా ఉంటుంది కదండి, సపోజు ఇది చూపించాలి మీకు. ఇట్లా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇది ఆయిల్ పేపరు తీసాం. ఇప్పుడు ఏం చేయాలి, అలాంటిది ఏదన్నా తీసుకుని గిన్నె కానీ ఏదన్నా పెట్టుకోండి. పెట్టుకుని దీనికి నూనె రాసేయండి వెనకమాల.
ఇదిగోండి, ఇట్లా నూనె రాసేయండి. నూనె రాసి దీని మీద ఇట్లా లైన్గా పెట్టుకోండి. పెట్టుకుని ఇట్లా ఇట్లా అనండి, ఇట్లా అంతే. లైన్గా ఇట్లా పెట్టుకోండి. 4 3 అట్లా పెట్టుకుంటాం. కొంచెం బరువుది పెట్టుకోండి. నేను మీకు ఊరికే చూపిస్తానికి నేను మీకు పెట్టా. ఇట్లా ఇట్లా నొక్కుకోండి, అంతే అంతే. ఓకేనా? నేను టైం అయిపోతుందని నేను మీకు ఇది అంతే. ఇదిగోండి ఇదిగోండి, ఇక అయిపోయినాయి ఈ రెండు. లాస్ట్ ఎంత బాగా వచ్చేసిందో చూసారుగా. ఈలోపు నూనె కూడా కాగిపోయి ఉంటుంది. నూనె కాగిందండి. మరీ హైలో పెట్టుకోవద్దు. వేసేటప్పుడు నేను సిమ్లోనే పెట్టాను. ఈ 4 4 వేసినా అంటుకోవు, గుర్తుపెట్టుకోండి, వేసుకోవచ్చు. మీడియంలోకి అడ్జస్ట్ చేసుకున్నానండి. మీడియంలోకి మనం వేసినాక ఎమ్మటే కదిలించొద్దు, అయ్యే విడిపోతాయి. మంచి గోల్డెన్ వచ్చే వరకు ఉంచుకోవాలి, వేయించుకోవాలి. డీప్ ఫ్రై మీకు తెలుసు, బంగారపు రంగు. ఇదిగోండి, ఇక అన్నీ విడిపోయినాయి. ఒక్కసారి ఇట్లా అన్నాం అనుకోండి, మంచిగా బోలు వస్తాయి. అన్నీ చేసుకునే లోపు నూనె కాగిపోయింది చూసారా? బోలు ఎట్ట వస్తున్నాయి చూడండి. అసలు వెనపోస అయిపోయినా బోలు వస్తాయి ఈ పద్ధతిలో. పిల్లలు భలే ఇష్టంగా తింటారు. మీరు ఆ నీళ్ళల్లోనే ఉప్పు కారం చూసుకోండి. ఒక వాయి మీకు చూపిస్తాను రంగు వచ్చేవరకు. ఈ ఏగిపోయినాయి చూసారా, మంచి రంగు వచ్చేసింది చక్కగా. ఎంత బాగా వచ్చినాయో చూడండి. మీకు ఇంకా మీకు కొంచెం డౌట్గా ఉంది అనుకుంటే కొంచెం కలర్ వచ్చి నాకైనా తీసుకోవచ్చు. నేను ఈ చెక్కలు అయితే ఎక్కువ సార్లు చేస్తా. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. మంట మనం అడ్జస్ట్ చేసుకుంటామే. ఇట్లా 4-5 కూడా పట్టుకోవచ్చు. చూడండి ఎట్లా పట్టుకుంటున్నాను నేను. ఇట్లా వేసేయచ్చు, విడిపోతాయి అవి.
మనం ఒక్క నిమిషం తర్వాత ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసుకుంటామే. మంట మీడియం టు హై అట్లా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇన్ని వేసా కదా, ఒక్కొక్కటి విడిపోతాయి అన్నీ. చూసారా, అన్నీ పైకి వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా 2 3 ఇట్లా తిరగేసుకోవాలి. తిరగేసుకుంటే మళ్ళీ అడుగు కూడా కాలుతాయి. అట్లా compulsory medium to high adjustment చేసుకోండి. ఇగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇగోండి ఎంత బాగున్నాయి చూడండి. ఎట్లా ఉన్నాయో చూద్దామా టేస్ట్. ఇదిగోండి ఇట్లా అంటేనే ఇరిగిపోతున్నాయి చూసారా. ఇదిగోండి కరకర ఎంత బాగుంటాయో. మన పొయ్యిలు ఒక్కొక్కరు పెద్దగా ఉంటాయి, ఒకళ్ళు చిన్నగా ఉంటాయి. జాగ్రత్త, పొయ్యిలను బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి అంతే. చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి అసలు. మనం ఆ నీళ్ళలోనే ఉప్పు చూసుకోండి. ఇది చూసారా, ఉడికి ఆగిపోయింది. ఇక తీసేస్తున్నా. ఇట్లా అంటే ఇంకా మొత్తం నూనె అంతా అయిపోతుంది, కింద కారిపోతుంది. అందుకు జాలీది కూడా ఉంది నా దగ్గర. వేసేటప్పుడు నేను హైలో నుంచి మీడియంకి పెట్టుకుంటున్నా. ఇట్లా 3 3 వేస్తున్నా. మనకి ఇట్లా తిప్పుకోండి అంతే. ఇదిగోండి రెండో వాయి కూడా అయిపోయింది. అన్నీ కాల్చినాక ఇక చూపిస్తాను మీకు. ఇంకా ఇట్లా మూకుడి మీ ఇష్టం, కొంచెం వెడల్పు మూకుడు అయినా పెట్టుకోండి. నూనె కొంచెం తక్కువ పోసినా పర్వాలా. ఇదిగోండి మూడోది కూడా అయిపోయింది. ఒకేసారి తీసేస్తా. ఇట్లా తీసేసి ఇట్లా కొట్టేస్తే నూనె అంతా మంచిగా పడిపోతుంది. ఇట్లా అంతే, అంత కారిపోతుంది. ఇక్కడ పెట్టేస్తా, ఇక మరలా వేసేస్తున్నా.
అట్లా వేసినప్పుడు ఒక్కసారి ఇట్లా అనండి, అంతే అంతే. చక్కగా గుల్ల వస్తాయి. చూసారా, నూనె అనేది లేదు. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ వస్తాయి తెలుసు, మనం ఎన్ని బయటికి కొనిపెట్టినా మన ఇంట్లో మన చేతితో చేసి పెట్టిన భలే హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. ఇదిగోండి అంతే, ఒకేసారి ఈ అప్పకతో ఎత్తుకోండి, ఒకేసారి తీసేస్తా అంతే. కరేపాకు ఏంటంటే కరేపాకు వేస్తే ఏమవుతుందంటే నూనెలో వేసినప్పుడు విడిపోతుంది, అందుకని మిక్సీ చేసా. ప్లస్ పిల్లలు తింటారు, మనకి మంచిది. అంతే. అంతే అయిపోయిందండి. ఇదే లాస్ట్ వాయి. ఇదిగోండి, ఇది తీసి పెట్టాను, అయిపోయింది. చూసారా, హాఫ్ కిలో వరిపిండి, బియ్యపిండి, ఒక చిన్న గ్లాసు పెసరపప్పుతో ఎన్ని వచ్చినాయో చూడండి. అయిపోయింది, స్టవ్ ఆపేసాను. చూసారుగా, హాఫ్ అన్ అవర్లో అరకిలో చెక్కలు చేసేసాను. ఎంత ఈజీగానో, సూపర్ డూపర్ టేస్ట్ ఉంటాయి. మీరు కూడా చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి. చూశారు కదా, నూనె చూడండి ఒక్కసారి వచ్చి మనం పట్టుకున్నా కూడా నూనె ఉండదు, అసలు నూనె పీల్చవు. కరకర కరకర అంటాయి. టైంపాస్ చెక్కలు సూపర్గా ఉంటాయి, చాలా బాగున్నాయి. అంకులు 7ంటికి అట్లా స్నాక్స్ తినటం అలవాటు, అందుకని కంపల్సరీ ఇంట్లో ఉంచుతాను, ఎవరో ఒకళ్ళు వస్తారు. చాలా బాగున్నాయి.